Welcome to the Media Matrix. Narendra Modi గారు జీ సెవెన్ సమావేశాలకి, కెనడాలోని జీ సెవెన్ సమావేశాలకు హాజరయ్యేందుకు వెళ్ళిపోయారు. అయితే వెళ్తూ వెళ్తూ సైప్రస్ని కూడా సందర్శించేశారు. అయితే మళ్ళీ వచ్చేటప్పుడు కూడా క్రోషియాను సందర్శిస్తారు అనే న్యూస్లు కూడా వెల్లువెత్తుతున్నాయి. అయితే ఆల్రెడీ కెనడాలో జీ సెవెన్ సమావేశాలకు నరేంద్ర మోడీ గారిని ఆహ్వానించారు. కానీ కెనడాలో కెనడాకు వెళ్తూ వెళ్తూ నరేంద్ర మోడీ గారు సైప్రస్ని సందర్శించారు ఎందుకు? అంత ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటో, అంత తొందర ఏంటి, ఇప్పుడే సైప్రస్ని సందర్శించాల్సిన అవకాశం ఏంటి, అంత విషయం ఏంటి అనే విషయం గురించి మాట్లాడుకుందాం. అయితే సైప్రస్కి మన దేశానికి మధ్య అంత జియో పొలిటికల్ విషయంలో కానీ ఎకనామికల్ విషయంలో కానీ ఎలాంటి సంబంధాలు కూడా చాలా తక్కువగానే ఉంటాయి ఇరు దేశాల మధ్య. ఇప్పటి వరకు దాదాపుగా భారతదేశం నుంచి గత కొన్ని దశాబ్దాల నుంచి కేవలం ముగ్గురే ముగ్గురు ప్రధానమంత్రులు సైప్రస్ని సందర్శించారు. ఇప్పటి వరకు కూడా అలాంటి ఇంపార్టెంట్ అయిన టైం ఎప్పుడూ రాలేదు సైప్రస్ని సందర్శించడానికి. అయితే కేవలం ముగ్గురే ముగ్గురు ప్రధానమంత్రులు భారతదేశం నుంచి సైప్రస్కి వెళ్లారు గత కొన్ని దశాబ్దాల నుంచి. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇందిరాగాంధీ సైప్రస్ని సందర్శించారు. తర్వాత రెండు వేల రెండులో అటల్ బిహారీ వాజ్పేయి గారు, మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో నరేంద్ర మోడీ గారు. దాదాపుగా పది పదిహేను సంవత్సరాల తర్వాత మళ్ళీ నరేంద్ర మోడీ గారు సైప్రస్ని సందర్శించారు. అయితే ఇద్దరి మధ్య, ఇరు దేశాల మధ్య జియోలాజికల్ జియోలాజికల్ పరంగా కానీ, ఎకనామికల్ పరంగా కానీ, పొలిటికల్ విషయాల పరంగా కానీ సంబంధాలు తక్కువగానే ఉన్నాయి అని అంచనా వేయొద్దు. ఎప్పటికైనా సరే ఏ దేశాన్ని కూడా తక్కువగా అంచనా వేయొద్దు. ఎప్పుడూ ఒకసారి ఏ దేశం పరంగానైనా మనకు అవకాశం ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. ఏ ఏ దేశం నుండి సాయం కోరే అవకాశం కూడా ఉంటుంది ఎప్పటికైనా సరే. అయితే ఆల్రెడీ ఇరు దేశాల మధ్య ఎవిడెన్షియల్ ట్రాక్ ట్రీటీ ఉంది. అంతేకాకుండా సైప్రస్ నుంచి ఎఫ్డిఐ ఉంది. మరియు యూరోపియన్ యూనియన్ కౌన్సిల్ ఇరు రెండు వేల ఇరవై ఆరులో రాబోయే కాలంలో స్టార్టింగ్లోనే యూరోపియన్ యూనియన్ కౌన్సిల్లో సైప్రస్ అనేది ప్రెసిడెంట్గా కాబోతుంది. అంత ఎక్కువ వాల్యూలు రాబోతున్నాయి మన దేశానికి సైప్రస్ నుంచి. అయితే ఇందులో ముఖ్యమైన విషయం ఏంటి అంటే సైప్రస్ అనేది టర్కీకి సిరియాకి దగ్గరలో మధ్యధరా సముద్రంలో ఒక దీవిగా ఉంది. ఇది ఏషియాలో ఉంది. అయితే జియోగ్రాఫికల్ పరంగా సైప్రస్ ఏషియాలో ఉన్నా కూడా పొలిటికల్ పరంగా, ఎకనామికల్ పరంగా అది యూరోపియన్లో మెంబర్ కాబట్టి యూరోపియన్కి యూరోపియన్ యూనియన్కి నాయకత్వం వహించబోతుంది. అయితే సైప్రస్ మనం అంత తక్కువగా అంచనా వేయొద్దు. ఎందుకు అంటే సైప్రస్కి రాబోయే కాలంలో భారతదేశానికి సైప్రస్కి మధ్య మంచి సంబంధాలు ఏర్పడే అవకాశం కూడా ఉంది. అయితే యూరోపియన్ యూనియన్కి మెంబర్ కాబోతుంది, నాయకత్వం వహించబోతుంది. అంతేకాకుండా సైప్రస్లోని యూరో బ్యాంక్ అనేది రాబోయే కాలంలో భారతదేశంలోని ముంబైలో ఒక కార్యాలయం కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉంది. అందుకే మనం సైప్రస్తో భారతదేశం సంబంధాలు ఏర్పరచుకోవడానికి రెడీ అయిపోయింది. ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్కి భారతదేశానికి మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు పాకిస్తాన్ని బట్టబయలుగా సపోర్ట్ చేసుకుంటూ వచ్చింది టర్కీ. అంతేకాకుండా పాకిస్తాన్కి యుద్ధ విమానాలు అందజేసింది. బట్టబయలుగా బహిరంగంగానే భారతదేశాన్ని విమర్శించింది. బహిరంగంగానే పాకిస్తాన్కి సపోర్ట్ చేసుకుంటూ ప్రపంచ దేశాలకు తెలిసేలా ట్వీట్లు చేసుకుంటూ వచ్చింది. అయితే ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకున్న భారతదేశం ఎలాగైనా సరే టర్కీకి బుద్ధి చెప్పాలి అనే విషయం పైన దృష్టి సారించింది. అయితే ఆ విషయం పరంగానే నరేంద్ర మోడీ గారు కెనడా వెళ్లే ముందు సైప్రస్ని సందర్శించారు. సైప్రస్ అనేది టర్కీకి సమీపంలో ఉన్న దేశం. అయితే అంతేకాకుండా దాని పక్కనే గ్రీస్ కూడా ఉంది, అర్మేనియా కూడా ఉంది. ఈ మూడు దేశాల్ని సందర్శించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ మూడు దేశాలను యూజ్ చేసుకొని టర్కీకి బుద్ధి చెప్పాలి అని చాలా ఫిక్స్ అయిపోయినట్టుగా తెలుస్తుంది. అయితే ఆల్రెడీ గ్రీస్లో సమీప గ్రీస్లో పర్యటించేశారు నరేంద్ర మోడీ గారు. ఎందుకు అనే విషయం గురించి మాట్లాడుకుందాం. టర్కీకి సమీపంలో ఉన్న గ్రీస్ ప్రాంతంలోని కొంత భాగాన్ని, కొంత ల్యాండ్ని టర్కీ ఆక్రమించుకుంది. ఆక్రమించుకోవడానికి ట్రై చేసింది. అప్పటి నుంచి కూడా కొన్ని దశాబ్దాల నుంచి టర్కీ యొక్క ఆధీనంలో ఉంది గ్రీస్ యొక్క ప్రాంతం. ఈ ల్యాండ్ ఇష్యూ పరంగా కొన్ని దశాబ్దాల నుంచి ఇరు దేశాల మధ్య యుద్ధాలు జరుగుతూనే వస్తున్నాయి. ఇప్పటికి కూడా ఇరు దేశాల మధ్య గొడవలు, యుద్ధాలు జరుగుతూనే వస్తున్నాయి ఈ ప్రాంతం వల్ల. ఎలాగైతే భారతదేశంలోని కాశ్మీర్కి సంబంధించి కాశ్మీర్ విషయం గురించి పాకిస్తాన్కి భారతదేశానికి మధ్య వివాదాలు జరుగుతున్నాయో, అదేవిధంగా గ్రీస్లోని ఒక కొంత భూభాగాన్ని టర్కీ ఆక్రమించుకోవడానికి సిద్ధమైపోయింది. ఈ విషయం పరంగా తమ యొక్క భూభాగాన్ని తాము సొంతం చేసుకోవడానికి గ్రీస్ అనేక విధాలుగా పోరాడుకుంటూ వస్తుంది. అయితే ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్పై భారతదేశం విధ్వంసం సృష్టించిన విషయం ప్రపంచ దేశాలన్నింటికీ తెలుసు. అయితే ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకున్న గ్రీస్ దేశం, మీరు పాకిస్తాన్ని ఎలా ఓడించారు? పాకిస్తాన్కి సహాయం చేసింది టర్కీ, పాకిస్తాన్కి డ్రోన్లు అందించింది, పాకిస్తాన్కి యుద్ధ విమానాలు అందించింది. అయితే టర్కీ యొక్క డ్రోన్లను మీరు ఎలా విధ్వంసం ఎలా ధ్వంసం చేశారు? టర్కీ యొక్క యుద్ధ విమానాలపై ఎలా విధ్వంసం సృష్టించారు అనే విషయం గురించి మాకు బాటిల్ ఫీల్డ్ ఇన్ఫర్మేషన్ కావాలి. ఎందుకనికే ఎందుకంటే గనక ఫ్యూచర్లో ఒకవేళ టర్కీ గనక గ్రీస్పై దాడి చేస్తే వాటిని మేము తిరిగి రిటర్న్గా దెబ్బ కొట్టడానికి మాకు ఆ ఇన్ఫర్మేషన్ తెలిస్తే టర్కీ నుంచి మా దేశాన్ని కాపాడుకోవడానికి కొంచెం సహాయపడుతుంది అని చెప్పి గ్రీస్ దేశం భారతదేశాన్ని అర్థించింది. అయితే ఈ విషయం పైన నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగానే సానుకూల సానుకూలంగా ప్రతిస్పందిస్తారని మనం ఆశిద్దాం. ఎందుకు అంటే రాబోయే కాలంలో అన్ని దేశాలతో మనం సాన్నిహితంగా ఉండడం వల్ల ప్రపంచ దేశాన్ని వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి, ముందంజలో దూసుకెళ్లే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క దేశానికి సాయం చేసుకుంటూ వెళ్ళిపోదాం. అయితే డ్రోన్ల విషయంలో ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు సాయం చేస్తారు. గత రెండు మూడు సంవత్సరాల నుంచి డ్రోన్లే కాకుండా బ్రహ్మోస్ మిసైళ్ల కోసం కూడా గ్రీస్ దేశం భారతదేశాన్ని అర్థిస్తుంది. బ్రహ్మోస్ మిసైళ్ళు కావాలని చెప్పి గ్రీస్ దేశం భారతదేశాన్ని వేడుకుంటుంది. అయితే ఇవి కూడా భారతదేశం ఖచ్చితంగా గ్రీస్కి ఇవ్వాలని మనం కోరుకుందాం. ఇరు దేశాల మధ్య గ్రీస్కి టర్కీకి మధ్య ల్యాండ్ ఇష్యూల పరంగా వివాదాలు కొనసాగుతున్న ఈ సందర్భంలో ఎప్పుడైతే పాకిస్తాన్కి టర్కీ సాయం చేస్తుందో టర్కీకి చుక్కలు చూపించాలి అనే ఆలోచనతో మన భారతదేశం యొక్క నరేంద్ర మోడీ గారు గ్రీస్ని సందర్శించి యుద్ధ విమానాలు గ్రీస్కి ఇచ్చే అవకాశం కూడా ఉంది. టర్కీకి చుక్కలు చూపించే అవకాశం కూడా ఉంది. అయితే టర్కీకి చుక్కలు చుక్కలు చూపించడానికి నరేంద్ర మోడీ గారు గ్రీస్ దేశాన్ని మన ఆధీనంలో ఉంచుకున్నారు, మన గుప్పెట్లో ఉంచుకున్నారు. అయితే అదే విషయంలో భాగంగా సైప్రస్ కెనడా వెళ్లే ముందు సైప్రస్ని సందర్శించారు నరేంద్ర మోడీ గారు. టర్కీకి చుక్కలు చూపించడానికి సైప్రస్ని సందర్శించడానికి గల ఉద్దేశం ఏంటి, సంబంధం ఏంటి అనే విషయం గురించి మాట్లాడితే, టర్కీకి సమీపంలో ఉన్న మరొక దేశం సైప్రస్. అయితే సైప్రస్ ఈవి సైప్రస్కి టర్కీకి మధ్య గొడవలేంటి, దానివల్ల సైప్రస్ మనకి ఎందుకు సానుకూలంగా ఉపయోగపడుతుంది అనే విషయం గురించి మాట్లాడితే, టర్కీ మళ్ళీ ఎలాగైతే గ్రీస్ దేశంలోని ల్యాండ్ని స్వాధీనం చేసుకోవాలని ట్రై చేసిందో, అదేవిధంగా సైప్రస్లోని నార్త్ ఏరియా ప్రాంతాన్ని గత కొన్ని దశాబ్దాల నుంచి టర్కీ యొక్క ఆధీనంలో ఉంది. సైప్రస్లోని చాలా చాలా ప్రాంతం, నార్త్ ఏరియా ప్రాంతం సైప్రస్ టర్కీ యొక్క ఆధీనంలో ఉంది. అయితే ఆ ప్రాంతాన్ని, తమ యొక్క భూభాగాన్ని తను సొంతం చేసుకోవడానికి గత కొన్ని దశాబ్దాల నుంచి యుద్ధం చేస్తూనే ఉంది. గత కొన్ని దశాబ్దాల నుంచి పోరాటాలు చేస్తూనే వస్తుంది సైప్రస్ దేశం. అయితే ఓన్లీ ల్యాండ్ విషయం పరంగా కాకుండా ఇప్పుడు రీసెంట్గా కూడా ఎలాగ సైప్రస్ యొక్క చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా విలువైన ప్రదేశాల్లో టర్కీ ఆయిల్ డ్రిల్లింగ్ని కూడా చేపడుతుంది. అయితే తన యొక్క ప్లేస్ని స్వాధీనం చేసుకోవడమే కాకుండా తన యొక్క ఇంపార్టెంట్ అయిన ప్లేస్లో కూడా ఆయిల్ డ్రిల్లింగ్ని చేపడుతుంది. అయితే ఈ విషయాలన్నీ చూస్తూ సైప్రస్ ఊరుకుంటుందా? తనకు ఒక బలం కావాలి, టర్కీకి ఎదురు తిరగడానికి తన యొక్క తనకి ఒక శక్తి కావాలి. ఈ విషయం గురించి మాట్లాడడానికి నరేంద్ర మోడీ గారిని ఆహ్వానించారు సైప్రస్. అంతేకాకుండా సైప్రస్ని కనుక మన గుప్పిట్లో ఉంచుకుంటే టర్కీ టర్కీకి చుక్కలు చూపించు చుక్కలు చూపించవచ్చు అనే విషయం పరంగా టర్కీకి సైప్రస్ని పర్యటనించారు నరేంద్ర మోడీ గారు. ఇరు దేశాలకు సంబంధించి యుద్ధ విమానాన్ని డీల్ చేసే అవకాశం కానీ, అణ్వాయుధాలను డీల్ చేసే అవకాశం కానీ ఉన్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా టర్కీపై ఎలా తిరగబడాలి, టర్కీకి ఇప్పుడు మీకు నడుస్తున్న వివాదాలేంటి అనే విషయాలపైన చర్చించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఒకవేళ వారికి ఎలాంటి ధైర్యం లేకపోయినా ఎలా తిరగబడాలి అనే సలహా ఇచ్చే అవకాశం కూడా ఉన్నట్టు తెలుస్తుంది. సైప్రస్ని, గ్రీస్ని ఈ రెండు దేశాన్ని టర్కీకి బుద్ధి చెప్పడానికి మనం గుప్పెట్లో పెట్టుకున్నాం. అయితే మిగిలిందిక ఆర్మేనియా. ఆర్మేనియా పక్కగా ఉన్న దేశం ఏంటి అంటే అజర్బైజాన్. అయితే ఆర్మేనియా, టర్కీ, ఆర్మేనియా, అజర్బైజాన్ ఈ రెండు ఈ మూడు దేశాలు ఇలా వరుసగా ఉంటాయి. అయితే అజర్బైజాకి టర్కీకి మధ్యగా ఉన్న ప్రాంతం ఏంటి అంటే ఆర్మేనియా. టర్కీకి దగ్గరగా ఉన్న ప్రాంతం ఏంటి అంటే ఆర్మేనియా. టర్కీకి ఆర్మేనియాకి ఈ రెండు ప్రాంతాల్లో కూడా ల్యాండ్ ఇష్యూలు జరుగుతున్నాయి. అంతేకాకుండా ఇటువైపు నుంచి టర్కీ ఆర్మేనియాని వేధిస్తుంటే, మరి ఇటువైపు నుంచి అజర్బైజాన్ ఆర్మేనియాని వేధిస్తుంది. ఈ రెండు దేశాల మధ్య నలిగిపోతుంది ఆర్మేనియా. ఇది గమనించిన భారతదేశం ఆర్మేనియాకి సపోర్ట్ చేయడానికి ముందుకొచ్చేసింది. అయితే ఓవైపు ఆర్మేనియాకి అజర్బైజాన్ కూడా ల్యాండ్ ఇష్యూ జరుగుతున్నాయి. ఈ రెండు దేశాల భాగంగా ఆర్మేనియాకి సపోర్ట్ చేస్తుంటే, ఇండియా ఆర్మేనియాకి సపోర్ట్ చేస్తుంటే అజర్బైజాకి టర్కీ సపోర్ట్ చేసుకుంటూ వస్తుంది. అయితే.
ఎలాగైతే ఇండియా గ్రీస్ని, సైప్రస్ని సపోర్ట్ చేసుకుంటూ వస్తుందో, అదేవిధంగా ల్యాండ్ ఇష్యూలో భాగంగా అర్మేనియాకి సాయం చేయడానికి ముందుకొచ్చింది భారతదేశం. అయితే ఇంతకుముందే రెండు వేల ఇరవై నాలుగులో ఆల్రెడీ ఇంతకుముందే అనేక డ్రోన్లని, మిసైల్ని అర్మేనియాకి సాయం చేసింది. అయితే రాబోయే కాలంలో కూడా ఫ్యూచర్లో పీనాకా మిసైళ్ళకు సంబంధించిన కొన్ని యూనిట్స్ ఆఫ్ సెట్స్ పీనాకా మిసైల్ని ఇచ్చేందుకు కూడా సిద్ధం చేసుకుంది, డీల్స్ ఒప్పందం చేసుకుంది. అయితే ఇప్పుడు కనుక మనం అర్మేనియాకి సాయం చేస్తే, అర్మేనియాకి యుద్ధ విమానాలు ఇస్తే తిరిగి అర్మేనియా ఏం చేస్తుంది? ఇటు టర్కీపై తిరగబడుతుంది, అటు అజర్బైజాన్పై తిరగబడుతుంది. మనకు కావాల్సింది టర్కీ. అయితే టర్కీపై తిరగబడడానికి ముఖ్యంగా అజర్బైజాన్కి మనం యుద్ధ విమానాలను కానీ, డ్రోన్లు కానీ అందిస్తే, మిసైళ్ళను కానీ అందిస్తే టర్కీకి బుద్ధి వస్తుంది అనే విషయం పరంగా మన భారతదేశంకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అర్మేనియాని సందర్శించడానికి సిద్ధమైపోయారు. అర్మేనియా కూడా యుద్ధ విమానం ఇచ్చేందుకు సిద్ధమైపోయారు. అయితే పాకిస్తాన్కి సపోర్ట్ చేసినందుకు, బహిరంగంగా ప్రపంచ దేశాలకు తెలిసే విధంగా పాకిస్తాన్కి సపోర్ట్ చేసినందుకు టర్కీకి బుద్ధి చెప్పాలని అనే విషయంతో మన భారతదేశం యొక్క నరేంద్ర మోడీ గారు పెద్ద ప్లానే వేశారు. అటు గ్రీసు, ఇటు సైప్రస్, ఇటు అర్మేనియా మూడు దేశాన్ని మన ఆధీనంలో ఉంచుకొని టర్కీని గుప్పెట్లు తెచ్చుకోవడానికి, టర్కీకి బుద్ధి చెప్పడానికి, మన వ్యూహంలో చిక్కించుకోవడానికి సిద్ధమైపోయారు భారతదేశం యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు.